హాయ్ అండి, అందరికీ నమస్కారం. Himaprashanth Cookingchannelకి మీ అందరికి స్వాగతం. ఈరోజు కాలీఫ్లవర్ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసుకుందాము. ముందుగా కాలీఫ్లవర్ని మరిగే నీళ్ళల్లో కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక రెండు పొంగులు రానిచ్చి పక్కకు తీసుకుందామండి. దీన్ని ఏంటంటే మొత్తం పూర్తిగా ఆరనివ్వాలి, తడి లేకుండా. టిష్యూ పేపర్లో కానీ ఒక టవల్లో కానీ మొత్తం డ్రై చేసుకొని పక్కకు పెట్టుకుందాము. వీటి ఏంటంటే కొంచెం కూడా తడి ఉండదు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని మనము ముందుగా ఏంటంటే పౌడర్ రెడీ చేసుకుందాము. దాంట్లోకి వేసుకునేది ముందుగా ఒక రెండు చెంచాల ఆవాలు, రెండు చెంచాల ఆవాలు, ఒక అర స్పూన్ అంత, ఒక హాఫ్ స్పూన్ అంత మెంతులు వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ అన్ని మెంతులు వేసుకొని దాని తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర కూడా వేసుకోవాలి. సో ఈ జీలకర్ర కూడా వేసుకొని మనం ఏంటంటే మీడియం ఫ్లేమ్, లో ఫ్లేమ్లో వీటన్నిటిని బాగా వేయించుకోవాలన్నమాట. సో ఇది మాడకుండా చిన్న మంట మీద వేయించుకోవాలి, అప్పుడే మాడకుండా వేగుతాయి అన్నమాట. మనకు మెంతులు ఏంటంటే ఎర్రగా వేగాలన్నమాట. సో ఇది చూసారు కదా, వీటిని మొత్తం చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. సో ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట మన పచ్చళ్ళలో టేస్ట్ రావడానికి. సో చూసారా, మొత్తం మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. బరక బరకగా ఉంటే మనకేంటంటే కొంచెం చేదులాగా అనిపిస్తుంది. సో మెత్తగా పొడి చేసుకొని పక్కకు పెట్టుకుందాం. చూసారా. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఈ కాలీఫ్లవర్ ముక్కల్లో టీ గ్లాస్ ఉంది చూడండి. నేను ఈ కొలత తీసుకుంటున్నాను. ఈ టీ గ్లాస్తోని ఒక రెండు గ్లాసులు కారం వేసుకుంటున్నానండి నేను. ఈ టీ గ్లాస్తో ఒక రెండు గ్లాసులు కారం వేసుకొని ఇదే గ్లాస్తో ఒక ముప్పావు గ్లాసు ఉప్పు కూడా వేసుకుంటున్నాను. మీరు ఉప్పు చూసి వేసుకోండి, ముందే ఎక్కువ వేసుకుంటే మనకు కొద్దిగా కరగడానికి కష్టం ఉంటుంది. ఒకవేళ ఉప్పు తక్కువ అయితే మనము పచ్చడి ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు. సో ఉప్పు కూడా వేసుకోండి. సో నెక్స్ట్ ఏంటంటే మనము నెక్స్ట్ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, అది ఒక రెండు రెండున్నర చెంచాలు అట్లా వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకున్నా కొద్దిగా చేదు వస్తుందండి, చూసి వేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకుందాము. కొంచెం పసుపు వేసుకున్న తర్వాత ఇది ఒకసారి ముక్కలన్నీ ఒకసారి బాగా కలుపుకుందామండి. ఈ కారాలు ఉప్పులన్నీ కాలీఫ్లవర్ ముక్కలకి పట్టేటట్టు. సో ఒక్కసారి బాగా కలుపుకుందాము. సారీ, పొరపాటులో కింద కూడా పడిపోయింది. సో ఈ ముక్కలకన్నిటికీ బాగా కలుపుకుందామండి ఒకసారి. ఈ ముక్కలకి ఉప్పు కారాలు మసాలా. నెక్స్ట్ పోపు వచ్చేసి ఏంటంటే ఎండుమిర్చి, పోపులోకి ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, కొద్దిగా ఆవాలు కూడా వేసుకుందాము. ఇప్పుడు పోపు, ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ ఒక వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్ సో పచ్చడి కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది అనమాట. సో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ బాగా హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఏంటంటే మనం ఫస్ట్ ఆవాలు వేసుకుందామండి. ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక రెండు స్పూన్ స్పూన్నరంతా ఆవాలు, ఎండుమిర్చి వేసుకుందామండి. ఎండుమిర్చి ఏంటంటే కలర్ చేంజ్ కావాలన్నమాట. మన రెడ్ కాకుండా కొంచెం బ్లాక్ ఉంటే ఆ టేస్ట్ పెరుగుతుంది అనమాట. సో ఇప్పుడే మనం ఏంటంటే వెల్లుల్లి కూడా వేసేసుకుందాం. వెల్లుల్లి కూడా వెల్లుల్లి ఏంటంటే కొంచెం కచ్చపచ్చ ఇట్లా నలగొట్టేసుకుందామండి. ఆ డైరెక్ట్ వేస్తే టేస్ట్ బయటికి రాదనమాట. కొంచెం నలగొట్టేస్తే టేస్ట్ బాగుంటుంది. సో ఈ పోపుని ఏంటంటే మరీ పెద్ద మంట కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా చిన్న ఎర్రగా దూరగా వేగేదాకా వేయించుకోవాలి. చూడండి, మిరపకాయలు మంచిగా కలర్ మారేదాకా ఈ పోపును అనేది వేయించుకుందాం. ఇప్పుడు కరివేపాకు ఏంటంటే కరివేపాకు మంట తగ్గించిన తర్వాత మనము స్టవ్ దించే ముందు వేసుకుందాం. ఎందుకంటే కరివేపాకు మాడిపోతుంది అనమాట. కరివేపాకు మాడిపోతే టేస్ట్ అనేది, కరివేపాకు టేస్ట్ మనకి పచ్చళ్ళు తెలియదు. సో కరివేపాకు దించే ముందు వేస్తేనే కొంచెం బాగుంటుంది అనమాట. సో ఈ పోపును అంటే ఏంటంటే మొత్తం చల్లార్చిన తర్వాతనే పచ్చడిలో కలుపుకోవాలన్నమాట. చూడండి, మొత్తం చల్లారిపోయింది. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం పచ్చడిలో కలుపుకుంటున్నాము. మీరు వేడి మీద కలిపితే ఏంటంటే కారాలు అనేవి మొత్తం కలర్, పచ్చడి కలర్ మారిపోతుంది, కారం మాడిపోతుంది అనమాట ఆ వేడికి. సో ఏంటంటే మొత్తం చల్లారిన తర్వాతనే వేసుకోండి. చూడండి, ఈ ఆయిల్ ఈ పోపు అంతా మొత్తం మనకి ముక్కలకి కారం మొత్తం అంతా కలిసేదాకా మంచిగా కలుపుకోవాలి. చూడండి, మొత్తం ముక్కలకి అన్నిటికీ కలిసేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం ముక్కలకు పట్టించాం కదా. సో నెక్స్ట్ ఏంటంటే మనం దీంట్లోకి నిమ్మరసం. సో నేను ఒక నాలుగు నిమ్మకాయలు తీసుకుంటున్నాను అండి పెద్దవి. సో ఈ నిమ్మకాయలు నిమ్మరసం కలుపుకోవాలి పచ్చడిలో. నిమ్మరసం కలుపుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది అనమాట, పాడవకుండా ఉంటుంది. సో కారంలో అలా అన్నీ బ్యాలెన్స్ అవుతాయి అనమాట. సో వీటిని ఏంటంటే గింజలు లేకుండా తీసుకుందాం. ఒక నాలుగు నిమ్మకాయలకి ఇంత నిమ్మరసం వచ్చింది. సో ఇప్పుడు ఈ నిమ్మరసాన్ని మొత్తం చల్లారిపోయిన పచ్చడిలో కలుపుకోవాలి. గింజలు రాకుండా చూసుకోండి, గింజలు వస్తే చేదు వచ్చేస్తాయి. సో ఏమైనా గింజలు ఉన్నా తీసేసుకోండి. గింజలు తీసేసిన తర్వాత మళ్ళా మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. మన కారాలు నిమ్మరసము అన్నీ కలిసేదాకా మంచిగా కలుపుకుందాం ఒకసారి. కాలీఫ్లవర్కి ఏంటంటే ఆ గ్యాప్స్ ఉంటాయి కదా, దాని లోపలికి కారం పోదనమాట. సో ముక్కలన్నిటికీ బాగా పట్టేటట్టు మంచిగా ఒకసారి అంతా కలుపుకుందాం ఒకసారి. సో అంతే అండి, ఇదంతా కలుపుకొని పక్కకు పెట్టేసుకుందాం. సో ఇది అప్పటికప్పుడు కంటే ఒక వన్ టూ డేస్ తర్వాత తింటేనే బాగుంటుంది అనమాట. సో మేము చేసిన పచ్చడి మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. సో చూడండి లాస్ట్కి రిజల్ట్. Thanks for watching అండి. Please support us.